హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakshmi Gundreddy-Vlogs నుంచి. ఈ వీడియోలో మీకు ఏం చూపిస్తున్నానంటే టమాటా ములక్కాయ కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు: ములక్కాయ ముక్కలు, టమాటో, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి. ముందుగా మనం స్టవ్ ముట్టించుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగింది కదా, తాలింపు గింజలు, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్స్, కరివేపాకు, కొద్దిగా ఆన్లో పెట్టుకొని వేయించుకుందాం మనం. అట్లాగే కొద్దిగా పసుపు, ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేసుకుందాం. ఇది నూనెలు అనేది బాగా మగ్గాలి ములక్కాయ ముక్కలు. మనం మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నాం. ములక్కాయ ముక్కలు మనకి బాగా నూనెలో వేగింది కదా ఆనియన్స్తో పాటు. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా కొద్దిగా మగ్గాలంటే ఉప్పు వేసుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకున్నాం. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇప్పుడే ఉడుకుతుంది, ఇంకా దగ్గర పడాలి కర్రీ. మళ్ళీ మూత పెట్టుకున్నాము బాగా దగ్గర పడేదాకా. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇందాకలో వేసుకున్నాం కదా ఉప్పు కొద్దిగా, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వేసుకుందాం. ఈ కారం అనేది బాగా ఈ ములక్కాయ ముక్కకి టమాటాకి బాగా పట్టాల. మనం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. అయిపోయింది టమాటా కర్రీ. చూడండి, ఆ నూనె అనేది టమాటా ముక్కల నుంచి పైకి తేలాడుతుంది కదా, కర్రీ అయిపోయినట్టే. అలా వస్తే ఈ కర్రీ మీకు నచ్చితే like, subscribe. Thank you friends.